జనాలు రావాలి, జనాలు కావాలి.
మీరు కూడా చెప్పండి. జనానికి చెప్తారా? కేకేనంట. ఆ, చెప్పండి మీరు కుర్రోళ్ళు.
నువ్వు నువ్వు నోరు మూయమ్మా బాబు.
బాగుంది.
అమెరికా వెళ్ళిపోతుందంట. సినిమా సూపర్ అండి.
కిల్లర్ ఆర్టి కిల్లర్ ఆర్టిస్ట్ అన్న మూవీ కిల్లర్ ఆర్టిస్ట్ అన్న మూవీ ఇది రాజమండ్రి నుంచి వచ్చిన ప్రొడ్యూసర్ డాక్టర్ జేమ్స్ వాట్ కొమ్ము గారు చే నిర్మించబడింది. అయితే దీంట్లో ఒక ప్రత్యేకమైన జోనర్గా ఒక థ్రిల్లర్ మూవీగా తీశారని మేము విన్నాము. అలాగే ఇప్పుడు ఈ మూవీ చూస్తున్నాము. చూసినంత మటుకు అయితే చాలా బాగా వచ్చింది, చాలా సస్పెన్సింగ్గా ఉంది. ఇప్పుడు వరకు ఆ సైకో ఎవరు ఏంటి అనేది మేము తెలుసుకోవాలని కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము. అట్లాగే ఇందులో ఉన్న యాక్టర్స్ అందరూ కూడా హీరో హీరోయిన్ వాళ్ళందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే డైరెక్టర్ రతన్ రిషి గారు కూడా చాలా బాగా డైరెక్ట్ చేశారని అయితే అర్థమవుతుంది. అలాగే రాజమండ్రి నుంచి ప్రత్యేకంగా వచ్చిన ప్రొడ్యూసర్ గారు తీసిన మూవీ కాబట్టి ఈ మూ ఈ యొక్క మూవీని, ఈ ఆర్టిస్ట్ మూవీని తప్పకుండా మీరు అందరినీ థియేటర్కి వచ్చి వాచ్ చేసి అందరినీ ఎంకరేజ్ చేయాలని. అలాగే ఈ క్రూ అండ్ క్యాస్ట్ కూడా కొంచెం కొత్తగా అనిపిస్తున్నారు, అంటే హీరో హీరోయిన్ కానీ డైరెక్టర్ కానీ వీళ్ళందరూ కొత్తగానే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు తప్పకుండా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా మీడియా తరపు నుంచి కోరుతున్నాం.
జేమ్స్ వాట్ కొమ్ము వారు ఎన్ఆర్ఐ వారు యువతని ఎంకరేజ్ చేసి వారికి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మరి ఇటువంటి మూవీస్ తీసి ఈ రాజమండ్రిలో సినీ ఫీల్డ్ అంటే ఏంటో తెలియలేనటువంటి వాడిని ఎంతోమందికి ఆర్టిస్టులుగా పరిచయం చేసి వారు కూడా వారి సంస్థ తరపున ఉపాధి కల్పించాలనే రంగంతో ఈ విధమైనటువంటి మూవీస్ తీయడం జరుగుతుంది. కానీ ఇది లాస్ట్ వరకు చూసిన తర్వాతే ఈ సినిమా యొక్క థ్రిల్ ఏంటనేది మనకు అర్థమవుతుంది. కనుక వీరు తీయబోయే సినిమాలు అన్నీ కూడా ఇంకా ముందు ముందు భవిష్యత్తులో హిట్ అవి మంచి అందరికీ ఉపాధి కల్పించే మార్గంలో నడవాలని చెప్పేసి జేమ్స్ వాట్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నామండి.
మూవీ అయితే చూడడం జరిగిందండి. మూవీ అయితే చాలా అద్భుతంగా చేశారు డైరెక్టర్ గారు.
డైరెక్టర్ గారు నెక్స్ట్ చాలా మూవీలో కంటెంట్ కూడా ఉంది. కిల్లర్ అన్నది ఒక సస్పెన్స్, చాలా అది ఎంత సస్పెన్స్ అంటే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్న సస్పెన్స్గా ఉంది. చాలా బాగుంది. ఈ మూవీ కూడా ప్రేక్షకులు కొంచెం ఎంకరేజ్ చేసి ముందుకు సాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఈ సినిమా ఒక సస్పెన్స్ థ్రిల్లర్గా కనిపిస్తుంది. ఇప్పటి వరకు చూసింది ఏమిటంటే ఇది చివరి వరకు చూస్తే కానీ అర్థం అవదు. కానీ టేకింగ్ స్టైల్ బాగుంది, డైరెక్టర్ బాగా తీశారు. ఏంటంటే ఇలాంటి చిన్న సినిమాలని మనం ఎంకరేజ్ చేయాలి. కానీ ఏంటంటే చిన్న సినిమాలా లేదు, ఇది భారీ ఎత్తు సినిమాలా ఉంది. యాక్టర్లను చూస్తే చిన్న యాక్టర్ల కింద కనిపిస్తున్నారు, కానీ పెద్ద యాక్టర్ల సినిమాలే ఎక్కువగా చూస్తున్నారు. కానీ ఇటువంటి సినిమాలు అందరూ ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
సినిమా.
మరి ఈ రోజున సినిమా చూసాం మానుష, చాలా బాగుంది సినిమా. ఇటువంటి సినిమా ప్రజలు ఆదరించవలసిన సందర్భం. మరి ఈ రోజున రాజమండ్రిలో నిర్మాతగా ఉన్న జేమ్స్ గారు ఇంత పెద్ద సినిమా ప్రజలందరూ కూడా మరి అందరూ కూడా మంచి సంకేతాలు, మంచిగా ఉండాలని, ఈరోజు కుర్రోళ్ళు యూత్ కూడా ఈ రకంగా బాగుండాలనే విధంగా తీసినందుకు జేమ్స్ గారికి, నిర్మాత గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.